ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై ఐదవ జయంతి, భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నలభై ఒకవ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పల్లెపాటి శ్రీనివాసరావు భారతదేశ తొలి హోంమంత్రి మరియు ఉప ప్రధానమంత్రి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్ర సమరయోధులని శ్రీనివాసరావు కొనియాడారు. ఐదు వందలకు పైగా సంస్థానాలను, ముఖ్యంగా నిజాం సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడంలో ఆయన సారథ్యాన్ని, ఉక్కు మనిషిగా దేశానికి అందించిన సేవలను స్మరించుకోవడం మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ నలభై ఒక్క వర్ధంతి సందర్భంగా ఆమె చేసిన సంస్కరణలు చిరస్థాయిగా నిలిచిపోయాయని అన్నారు. అమెరికా బెదిరింపులకు బెదరకుండా ఎదురు నిలిచిన వీర మహిళ ఆమె అని, దేశంలోని ప్రతి ఒక్కరికి బ్యాంకులు అందుబాటులోకి తేవాలనే లక్ష్యంతో బ్యాంకులను జాతీయం చేసిన ఉక్కు మహిళగా ఆమె సేవలు దేశానికి ఆదర్శంగా ఉన్నాయని తెలిపారు.
ఉప ప్రధానిగా, నెహ్రూ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హోంశాఖ మంత్రిగా కూడా బాధ్యతలు స్వీకరిస్తూ ఐదు వందల అరవై ఐదు సంస్థానాలని భారతదేశంలో విలీనం చేయటమే తన ధ్యేయంగా పెట్టుకుని ఈ అఖండ భారతానికి ఒక రూపురేఖల్ని, సమగ్రతని తీసుకురావడానికి అహర్నిశలు శ్రమించి ఆయన ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను కూడా ఆ రాజ్యాంగానికి కూడా ఈ రోజు ప్రమాదం ఏర్పడిందంటే ఈ బీజేపీ నేతృత్వంలో. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు మేల్కొని రాజ్యాంగం మనకి ఇచ్చిన ఫలాలను అందిపుచ్చుకోవడానికి యువత ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో జరగబోయేటటువంటి ప్రతి ఎన్నికల్లో కూడా మనం ఎవరికి ఓటేస్తున్నాం, ఈ దేశానికి ఉపయోగపడే వాళ్ళకి వేస్తున్నామా, ఈ దేశ వినాశనానికి ఉపయోగపడే వాళ్ళకి వేస్తున్నామా అనేటటువంటి దాన్ని ఒక్కసారి గుర్తెరిగి ఈ దేశ సౌభ్రాతృత్వం కోసం, ఈ దేశ యొక్క మనుగడ కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ యువత కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ఎవరైతే నిరంతరం పరితపిస్తూ ఈనాడు ఈ ఆర్ఎస్ఎస్ భావజాలంతో పరిపాలిస్తున్నటువంటి వీర నారి, అలాంటి ఇందిరాగాంధీని, నెహ్రూ గారిని, గాంధీ గారిని గురించి ఈ రోజు ఉన్నటువంటి ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ ముసుగులో ఈ బీజేపీ కుహనా బీజేపీ నాయకులు ఇవాళ మాట్లాడుతున్నారు. ఆ రోజు వాళ్ళ ప్రాణం ఎక్కడ? ఆనాడు బ్రిటిష్ వాళ్ళకి తలవొగ్గి వాళ్ళ బూతులను నాటిన సంతతి నుంచి వచ్చినటువంటి బీజేపీ నాయకులు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధానుల్ని తొలనాడుతున్నారు.